నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత గోరంట్ల మాధవ్ కొన్ని ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ముఖ్యంగా చూసుకుంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి మీద, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి మీద, మంత్రి nara lokesh గారి మీద విమర్శిస్తున్నారు. అయితే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ లేదన్నట్టు తను వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు నిజంగా ఇలాంటివన్నీ జరుగుతున్నాయా? ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
గోరంట్ల మాధవ్ అయితే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన అంశాలు అయితే మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా Pawan Kalyan గారి మీద, స్పీకర్ అయ్యన్న పాత్రుడి మీద, మంత్రి nara lokesh గారి మీద. అయితే అసలు రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ లేదని విమర్శిస్తున్నారు గోరంట్ల మాధవ్. అసలు ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
అసలు ఆయన దేని గురించి అయినా మాట్లాడచ్చు, కానీ పోలీస్ వ్యవస్థ గురించి అసలు ఆయన మాట్లాడనే మాట్లాడకూడదు. వాస్తవంగా ఏంటంటే ఫస్ట్ నాలుగు నెలల నుంచి ఆరు నెలలు వరకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం పోలీసుల నుంచి సహకారం అందక ఇబ్బందులు పడిన ఆ మాట వాస్తవం, అక్షర సత్యము. ఎందుకంటే అప్పటికి కూడా వాళ్ళకు ఏదైతే ఆ మత్తు ఉన్నదో, వైసీపీయే ప్రభుత్వంలో ఉంది, ప్రభుత్వం ఇట్లే ఉంటుంది కదా గవర్నమెంట్ అనుకొని పోలీసు వారు కూడా ఆ వ్యవహార శైలిలో ఉన్నారు. ఆ తొలి ఆరు నెలల్లో మనం చూస్తే ఆ శాంపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ బోరుగడ్డ అనిలు రెండు సార్లు పోలీసు వారు సహకరించారు బోరుగడ్డ అనిల్కి. ఒకసారి బిర్యానీలు తినిపించడం, బోరుగడ్డ అనిల్ ఫోన్పే చేసేయడం డబ్బులు. తర్వాత కాలంలో ఏమైంది, ఆ జైల్లో పడుకోవడానికి వసతి లేక ఈవెన్ స్టేషన్లోనే ఏదైతే కంప్లైంట్ పెట్టడానికి పోయినప్పుడు సిఐ ఎస్ఐ ఉండే చోటనే పెద్ద బెడ్ వేసి దానిపైన తెల్ల బెడ్షీట్లు వేసి ఈ మాదిరి చూసినటువంటి వ్యవహారం మనం చూసాం. ఇంకెట్లా వ్యవహరించాలి ఈ కూటమి ప్రభుత్వం అంటే, సరే మీరు బెడ్లు వేసుకోండి ఈ విధంగా అనేది చెప్పాలన్నా సరే, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంది, ఆడ కేసులు కట్టలేదు ఈడ కేసులు కట్టలేదు అని చెప్తున్నాడు. గతంలో ఇదే బోరుగడ్డ నీళ్ళు మీ బెడ్రూమ్కి వస్తాను, మీ పిల్లల్ని అది చేస్తాను ఇది చేస్తాను, మీ భార్యని అది చేస్తాను, అర్ధ గంట చాలు అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాట అసభ్యకరంగా. సరే, అసభ్యకరం అనే దాని వెనకల ఎంత బెదిరింపు ఉన్నదండి. అర్ధ గంటలోపు వస్తాను పలాంది చేస్తానని చెప్పి అసభ్యకరంగా మాట్లాడడం, లేకుండా అబ్బా కొడుకుని లేపేస్తానని చెప్పడం, లేదా Pawan Kalyan గారి గురించి ఆయన్ని లేపేస్తానని చెప్పడం. అదిగాక సాక్షాత్తు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి బండి కట్టుకొని అంగళ్ళ మధ్య ఈడ్చుకొని వస్తానని చెప్పి ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కూడా ఆ మాదిరి బెదిరింపులు దిగినప్పుడు పోలీసు వ్యవస్థ ఒక చిన్న కేసు కట్టిందండి బోరుగడ్డ నీళ్ళపైన. ఒక్కసారైనా జైలుకి పోయిచ్చారా? అంతెందుకు, ఇదే ఇదే గోరంట్ల మాధవ్ గారి గురించి ఒక మాట చెప్తాను. ఆ మధ్య చేబ్రోలు కిరణ్ అనే ఐటీడీపీ కార్యకర్త అరెస్ట్ అయినప్పుడు అసలు అక్కడికి ఎలా వెళ్ళగలిగినాడు గోరంట్ల మాధవ్? అసలు చేబ్రోలు కిరణ్ ఎక్కడున్నాడని చెప్పి ఆ టీవీ నైన్లు, ఎన్టీవీలు, ఇంకొక ఛానల్ ఇంకొక ఛానల్ అన్ని స్క్రోలింగ్ వాళ్ళకే తెలియదు, అసలు విజువల్స్ వాళ్ళకే దక్కల. అటువంటి సమయంలో కూడా ఇతను హల్చల్ చేసుకుంటా పోయి ఏది జగన్మోహన్ రెడ్డి గారి కంట్లో పడాలని చెప్పి పోయి కొట్టడానికి ట్రై చేసినప్పుడు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చింటారు? ఇదే పోలీస్ వ్యవస్థ కదా. అందుకోసం అని చెప్పి పోలీసు వారు కఠినంగా ఉన్నారు. తర్వాత అంటే ఒక తప్పు నుంచి మరో తప్పు రిపీట్ కాకూడదని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం స్ట్రెంగ్తన్ చేసుకుంటా స్ట్రెంగ్తన్ చేసుకుంటా పోతుంది. కోయ ప్రవీణ్ గారు లాంటి ఎవరైతే ఐపీఎస్లు ఉన్నారో అటువంటి వారి నేతృత్వంలో దాన్ని కూడా ఆయన తప్పు పడితే అన్నీ మీకు జరిగినట్టు. ఇప్పుడు కుప్పంలో ఏదైతే వ్యవహారం ఉంది, శాంపుల్ ఎగ్జాంపుల్, దానికి దీనికి పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడినారు కాబట్టి చెప్తా. పోలీస్ వ్యవస్థ ఉంది కదా అని చెప్పి కుప్పంలో కనీసం నామినేషన్ లేకుండా యునానిమస్ చేసుకున్నటువంటి పరిస్థితి. అదే పులివెందుల ఎలక్షన్స్లో మనం జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో నామినేషన్ వేశారు, ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి, ఎన్ని జరిగినాయి కదా.
సరే, మీరు ఆడ రిగ్గింగ్ జరిగింది, లేకుండా ఉంటే అది చేశారు ఇది చేశారు, మమ్మల్ని ఓట్లు వేయలేదు, ఓళ్ళు కొట్టారు, కావాలని ఇదంతా ఫేక్ ప్రచారం మాట్లాడుతున్నారు కదా. నామినేషన్లు అయినా సరే కుప్పంలో వేయగలిగినారా చంద్రబాబు గారి నియోజకవర్గంలో? దాన్ని బట్టి పోలీస్ వ్యవస్థ అప్పుడు ఎట్లా పనిచేసింది, ఇప్పుడు ఎట్లా పనిచేసింది, స్వేచ్ఛగా ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడేదానికి అవకాశం కల్పించింది ఈ యొక్క పోలీస్ వ్యవస్థ. ఇంకా ఆయన చేసినటువంటి మరు మరికొన్ని తీవ్ర వ్యాఖ్యలు ఏంటంటే, బుడ్డా రాజశేఖర్ గారు ఏదైతే మొన్న ఈ కర్నూలు దగ్గర శ్రీశైలం అటవీ ప్రాంతంలో వ్యవహార శైలి నడిపినారో, తప్పు ఎవరు చేసినా తప్పే, మనమైనా ఖండించాలి, ఎవరైనా ఖండించాల్సిందే. దాన్ని బాబు గారు ఖచ్చితంగా సీరియస్గా తీసుకున్నారు. ఆయన పైన ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయినది ఈ శ్రీశైలంకి సంబంధించినటువంటి ఈ బుడ్డా రాజశేఖర్ పైన, ఆయనతో పాటు Janasena నేత పైన కూడా కేసు రిజిస్టర్ అయినది. అది Pawan Kalyan గారి పరిధిలోకి వస్తుంది కదా అటవీ శాఖకు సంబంధించి. Pawan Kalyan గారు మీరేం చర్యలు తీసుకోలేదు, అది చేయలేదు, ఇది చేయలేదంటే ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయినది బా. Pawan Kalyan గారు ఒకవేళ ఆయనకి ఎంత పోస్ట్ అయినా ఉండొచ్చు, బాబు గారికి ఎంత పోస్ట్ అయినా ఉండొచ్చు, వాళ్ళు కోర్టులు కాదు. మామూలుగా ఏంటంటే అక్కడ జరిగింది ఏదైనా జరిగి ఉండొచ్చు, కోర్టులు నిర్ణయిస్తాయి ఎవరిది తప్పు ఎవరి తప్పు అని చెప్పి. నీకు ఇష్టానుసారం ఓడిపోయిన కోపం ఉన్నది, ఏడిపోయిన కోపం ఉన్నది, వాడు తప్పు చేశాడని చెప్పి హీరోయిజం కోసం మనం ఏదో చేసేస్తే, ఒకవేళ వాడు అతను చేసిన దాంట్లో తప్పుగానే లేకుండా ఉంటే బాధపడేది సమాజమే బాధపడుతుంది ఆటోమేటిక్గా. ఈ రోజు ఇది, రేపు ఇంకొకటి. కాబట్టి కోర్టుల పరిధి వరకు ఖచ్చితంగా వెళ్ళాలా. వీళ్ళకి ఫ్యూడలిజం మెంటాలిటీ ఇప్పుడు ఇప్పుడు దాకా ఏదైతే ఉన్నదో వైసీపీ వ్యవహార శైలి నడిపిందో ఐదేళ్ళలో, ఇప్పటికీ వాళ్ళ నుంచి వదిలిపోవాలా ఆ ఫ్యూడలిజం మెంటాలిటీ. కాబట్టి ఆయన మత్తులోనే మాట్లాడుతూనే ఉన్నాడు.
గోరంట్ల మాధవ్ కొన్ని ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే nara lokesh గారి మీద రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి దీన్ని?
గతంలో అండి అసలు ఎంత స్వేచ్ఛగా, ఒక ఇదే ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినటువంటి ఎగ్జాంపుల్, ఇదే బుడ్డా రాజశేఖర్ గారి పైన లేకుండా Janasena నేతకు సంబంధించి పోయి Pawan Kalyan గారు కంప్లైంట్ ఇవ్వగలుగుతున్నారు, లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వగలుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంటే దక్కించుకోలేనటువంటి మూర్ఖుడు, అభాగ్యుడు, నిర్భాగ్యుడు ఎవరు ఇటువంటి ఈ గోరంట్ల మాధవ్. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నిసార్లు మీట్ అయినారంటారండి? ఆయన కేవలం స్టేజ్ పైన నిలబడుకొని హితబోధలు చేస్తూ ఉంటాడు, క్లాస్ టీచర్ మాత్రం ఎస్ ఎస్ అని వీళ్ళు చప్పట్లు తట్టడం తప్ప మరో ప్రసక్తే జరగలాడ. కాబట్టి కనీసం అంటే చీఫ్ ఎవరైతే ఉంటారంటే సీఎం కావచ్చు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావచ్చు, లేదా పలానా మినిస్టర్ కావచ్చు, వాళ్ళ దగ్గర వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్లు కూడా దక్కల. మినిస్టర్లకి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్లు దక్కనటువంటి సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు అందరూ అందరితో మాట్లాడే వెసులుబాటు ఉన్నది. అంబేద్కర్ గారు ఏదైతే మన రాజ్యాంగంలో రాశారో right to freedom of expression, ఎక్కడి నుంచి ఈ దేశంలో ఒక చోట నుంచి ఇంకొక చోటకి ఎక్కడికైనా ఫ్రీ ఫ్లోగా మూవ్ అవ్వచ్చు, ఎక్కడ కట్టడాలు కానీ ఆప్ ఆపేదానికి కానీ అవకాశం ఉండదు. అదే అంటే దాన్ని రాజ్యాంగం అంటారు. ఇప్పుడు గతంలో ఇది నామినేషన్ వేసేదానికి మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మాచర్లలో ఇద్దరు కాపు బిడ్డలు వెళ్ళినప్పుడు బుద్ధా వెంకన్న అదేవిధంగా బోండా ఉమ్మ గారు ఇంత లవ్ రాడ్లు తీసుకొని ఇష్టానుసారం కుమ్మినాడు. వాడెవడు తురకా కిషోర్ అని. వాడి పైన కేసు పడిందా లేకుండా ఉంటే ఏదన్నా చిన్నపాటి ఎఫ్ఐఆర్ మాదిరి రిజిస్టర్ చేసినప్పుడు కూడా కనీసం జైల్లో పెట్టగలిగినారా? ఎవరు ఏ ఇతను మాట్లాడుతున్నాడు అదేదో అన్నట్టు దొంగలు పడిన ఆరు నెలలు కుక్కలు మరిగినట్టు అప్పుడెప్పుడో దొంగలు పడితే ఇప్పుడు ఆ కుక్కలు వచ్చి ఇప్పుడు మరుగుతున్నాయని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతానండి.
ఇప్పుడు అది పోలీసు వ్యవస్థ లేదని చెప్తున్నారు కదా, ఇది అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది
ఏ ఒక్కరిని అక్రమంగా అరెస్ట్ చేయాల? ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో ట్విట్టర్లోకి పోయి చూస్తే అండి, నిన్న నిన్నటికి నిన్న కూడా ఒక టీడీపీ మహిళ పైన అది బూతుల పదాజాలం కాదు, అతను ఎవడో యూకేలో ఉంటాడంట, బయట ఉంటారు, లేకుండా యూఎస్లో ఉంటారు, దాన్ని వేదికగా చేసుకొని ఇష్టానుసారం బూతులు తిడతానే ఉన్నారు. వాళ్ళపైన కనీసం ఆ పార్టీకి సంబంధించి ఎవరైనా తీవ్రంగా ఖండిస్తున్నారా? లేదు కదా. ఇప్పుడు నేను మాట్లాడి మాట్లాడిన బూతు తొర్లుతుందా? లేదు కదా. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత తేడా ఉండదు. స్వేచ్ఛ అంటే ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. అది ఏంది రప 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 అని మాట్లాడుతున్నారు, వాళ్ళపైన కేసులు రిజిస్టర్ కాల. వీళ్ళు అన్నాలు ఇంకా టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు అన్నాలా, సారు మీరు ప్రభుత్వంలోకి రాకముందు చంద్రబాబు గారు ఫోర్ పాయింట్ ఓ అని చెప్పినారు, అది ఇది చెప్పినారు, ఇది Pawan Kalyan గారు అయితే తాట తీసి రోడ్ల పైన కూర్చొని పెడతా ఉన్నారు, అది జరగలేదు కదా సార్, ఇప్పటికీ వీళ్ళు పేటరైపోతున్నారు అని చెప్పి ఆ రోడ్లపైకి వచ్చి ధర్నా చేయాల్సిన వాళ్ళు టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు, బాధపడాల్సింది వీళ్ళు, దొంగే దొంగ దొంగ అన్నట్లు వాళ్ళు అంటానే ఉన్నారు. అదే తేడా కా ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా మరిన్ని కేసులు పడతాయి వాళ్ళపైన అని చెప్పి ఆ కేసు పడినప్పుడు అద్దు అక్రమ అరెస్ట్ అని చెప్పుకోవడానికి వాళ్ళు బూచి మాదిరి కనిపిస్తారని చెప్పి కావాలని దాన్ని ప్యాంపరింగ్ చేసుకుంటా జనాల మైండ్ సెట్ ట్యూన్ చేసుకుంటా వెళ్ళే క్రమంలో ఇటువంటి జూనియర్ ఆర్టిస్టులు మహా అంటే ఆయనకు ఒకసారి ఎంపీ అయి ఉండొచ్చు కాక అదొక జాక్పాట్. ఏంటంటే ఆయన ఒక కుల సమీకరణాల్లో ఆయనకు అవకాశం దొరికింది. అదే కుల సమీకరణాలు కనుక చూసుకుంటే అసలు జనరల్ కేటగిరీలోనే ఇదే కులానికి సంబంధించిన వాళ్ళని ఇది ఒక కర్నూలుకి సంబంధించి ఎంపీగా అయినారు కర్నూలు జిల్లాలో. అదే సవితమ్మ గారు ఇదే కులానికి సంబంధించిన వాళ్ళు. అది బాబు గారి యొక్క విజను. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కులాలంటే ఈయన పార్టీ మొయ్యడమే తప్పు, దండగా బట్టలు ఇప్పుకొని ఆ విధంగా సెల్ ఫోన్లో చూసినాం కదా విషయం, దారుణాతి దారుణం. అటు వాళ్ళని పార్టీని సస్పెండ్ చేసేయాల. అట్లా చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషించడం కాకుండా అతను అతనికి మళ్ళీ అధికార ప్రతినిధి అనే పదవి ఒకటి, ఎంతో పాటు శ్యామల కూడా.
Thank you.
ధన్యవాదాలు.